మీరు కూడా చూసే ఉంటారు, ఒక వీడియో బాగా చక్కర్లు కొడుతూ ఉంది. రెండు రోజుల కిందట మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెనాలిలోని ఒక పాఠశాలకు వెళ్ళి, బహుశా తన కాన్స్టిట్యున్సీ పరిధిలోకి వస్తుంది కాబట్టి నారా లోకేష్ గారి మంత్రిత్వ శాఖ కదా విద్య, ఆయన కూడా తన అంటే ఒక పాఠశాలకు ఒక స్కూల్కి వెళ్ళారు. లోకే లోకేష్ గారి మంత్రిత్వ శాఖ పరిధిలోకి వస్తుంది విద్య, మన మనోహర్ గారి పరిధిలోకి రాదు. ఆయన తన కాన్స్టిట్యున్సీ కాబట్టి వెళ్ళి ఉండొచ్చు, it's okay. ఒక స్కూల్కి వెళ్ళారు. స్కూల్కి వెళ్ళి అక్కడేమో ఇద్దరు ఏమంటారు ఐదు మంది టీచర్లు లీవ్లో ఉన్నారు అని, ఇద్దరు టీచర్లు హాఫ్ డే లీవ్లో ఉన్నారని, వాళ్ళిద్దరికి మెమోలు ఇవ్వండి, ఒకేసారి అంతమంది లీవ్లో ఎందుకున్నారు అని చెప్పి ఆయన అక్కడికక్కడ ఆర్డర్స్ ఇవ్వడం, ఆ వీడియో తీసి ఇంకా జనరల్గా పిఆర్ టీమ్స్ ఉంటాయి కదా, జనసేనకు అవి కొంచెం ఎక్కువ, ఇంకా అన్ని పార్టీలకు ఉంటాయి, ఈ పార్టీకి కొంచెం ఎక్కువ ఉంటాయి, అంటే సినిమాటిక్ కదా పార్టీ కూడా, వాళ్ళు ఫుల్ సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ వీడియోకి క్లైమాక్స్ మాత్రం ఊహించని ముగింపు వచ్చింది, ఊహించని క్లైమాక్స్ వచ్చింది. ఇప్పుడు ఈ వీడియో చక్కర్లు కొడుతుందా, ఈ వార్త ఇలా పెట్టుకోండి. మరొకవైపు డిఎస్సి అభ్యర్థులు డిఎస్సి ఇవ్వండి ఎప్పుడో చెప్పారు, మొదటి సంతకం ఇంకా ఇవ్వలేదు అని చెప్పి వాళ్ళు నెక్స్ట్ రాస్తారోకలు నిరసనలు కానీ పూనుకొని ఆల్రెడీ స్టార్ట్ చేశారు. అవి ఈ డిఎస్సి అభ్యర్థుల మధ్య జరుగుతున్న చర్చ ఏంటంటే, ఈ నాదెండ్ల మనోహర్ గారి వీడియో షేర్ చేసుకుంటూ, మనోహర్ గారు వాస్తవాలు తెలుసుకోండి, మీరు ఏ స్కూల్కి అయితే వెళ్ళారో ఆ స్కూల్లో మామూలుగా ముప్పై ఆరు మంది టీచర్లు ఉన్నారు. ముప్పై ఆరు మంది టీచర్లలో అక్కడ ఐదు మంది లీవ్ పెట్టారని, ఇద్దరు హాఫ్ డే లీవ్ పెట్టారని మెమోలు ఇచ్చారు. ఆ ముప్పై ఆరు మంది టీచర్లు ఉన్నారు కానీ పూర్తిగా లేరు అక్కడ. పన్నెండు మందిని సర్దుబాటు చేసిందంట ప్రభుత్వం వేరే స్కూళ్ళకు డెప్యుటేషన్ కింద. పన్నెండు మందిని సర్దుబాటు చేసిందంట. పైపెచ్చు ఆ స్కూల్లో నలభై ఆరు మంది ఉండాలి, నలభై ఆరు మంది టీచర్లు ఉండాలి నిబంధనల ప్రకారం. పది మంది తక్కువ ఉన్నారు, ముప్పై ఆరు మంది. అందులో పన్నెండు మందిని డెప్యుటేషన్ మీద సర్దుబాటు చేశారు, ఇరవై నాలుగు మంది ఉన్నారు. నిబంధనల ప్రకారం ఫిఫ్టీ పర్సెంట్కు మించకుండా లీవ్ తీసుకోవచ్చు, అంటే పదకొండు మంది నిబంధనల ప్రకారం తీసుకోవచ్చు తీసుకోవచ్చు. కానీ ఇక్కడ తీసుకున్నది ఐదు మంది. మనోహర్ గారు నలభై ఆరు మంది ఉండాల్సిన చోట ఇరవై నాలుగు మందే ఉన్నారు. మీకేమో ఇవన్నీ తెలుసుకోకుండా ఆదేశాలు ఇస్తూ ఉన్నారు. అందుకనే త్వరగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వండి, టీచర్ల కొరత ఉంది, అదిగో మీ వీడియోనే సాక్ష్యము, మీ ఆదేశాలే సాక్ష్యము. నలభై ఆరు ఉండాలి, ముప్పై ఆరు మందినే చేసే ఉంచారు. ముప్పై ఆరు మందిలో పన్నెండు మందిని మళ్ళీ సర్దుబాటు చేశారు.
అని చెప్పి ఇవన్నీ కనుక అంటే ఒక రకంగా నాదెండ్ల మనోహర్ గారి వీడియో మళ్ళీ బూమరంగ్ అయింది. క్లైమాక్స్ మాత్రం ఊహించనిది. తాను వాళ్ళకు మెమోలు ఇవ్వాలి అని ఆదేశాలు ఇచ్చిందేమో ఫుల్ సర్క్యులేట్ అయింది, కానీ దానికి ముగింపు మాత్రం ఈ విధంగా వచ్చింది. మళ్ళీ విద్యాశాఖలో ఉన్నటువంటి ఏమంటారు లోపాలు, డిఎస్సి వేయాల్సినటువంటి అవసరము, ఇవన్నీ తెర మీదకు వచ్చేసాయి. ఒక రకంగా డిఎస్సి అభ్యర్థులు నాదెండ్ల మనోహర్ గారికి అయితే thanks చెబుతూ కాసింత ఎటకారాన్ని కూడా ప్రదర్శిస్తూ ఉన్నారు.